Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా రుణమాఫీ, Ysr asara, అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం పథకం డబ్బులు, జగనన్న విద్యా దీవెన, అదేవిధంగా బయానియల్ శాంక్షన్ కింద రిలీజ్ చేయబోయే పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పథకాల డబ్బులు కూడా రిలీజ్ చేయాల్సి అయితే ఉందండి. అయితే ఇప్పటికే లబ్ధిదారులందరికీ కూడా కొన్ని చోట్ల అయితే డబ్బులు అయితే క్రెడిట్ చేసినట్లు తెలుస్తుందండి. ఇంకా ఈ యొక్క పథకాలకు సంబంధించి చాలామంది లబ్ధిదారులకు అయితే డబ్బులు అయితే పడాల్సి అయితే ఉందండి. అయితే డబ్బులు అయితే పడలేదు. ఇక నమూనా చెక్కులు రిలీజ్ చేసిన చోట కూడా చాలా వరకు పరిస్థితి ఇదే నెలకొందండి. అంటే నమూనా చెక్కులు రిలీజ్ చేసిన చోట చాలా వరకు డబ్బులు అయితే రిలీజ్ అవుతాయని చెప్పేసి అందరూ ఆశిస్తారు. కానీ అక్కడ కూడా ఆ ఊర్లో కూడా ఆ ఏరియాలో కూడా ఆ గ్రామంలో కూడా డబ్బులు అయితే క్రియేట్ అయితే అవ్వలేదండి. చాలామంది వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి చోట కూడా అధికారులను అయితే అడగడం అయితే జరుగుతుంది. అధికారులు కూడా డబ్బులు వస్తాయని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. రీసెంట్గా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 4000 కోట్లు అయితే అప్పు చేయనుందండి. ఈ యొక్క డబ్బులు వచ్చిన తర్వాత ఏ అయితే పథకాలకి నిధులు విడుదల చేయాలో ఆ యొక్క నిధులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుందండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ సీఎం జగన్ గారు అయితే ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారండి. పథకాలు ఆల్రెడీ మనం ఎలక్షన్ కోడ్ రాకముందే రిలీజ్ చేసాం కాబట్టి సో మీ యొక్క పథకాల డబ్బులు అనేది ఖచ్చితంగా మీకు వస్తాయని చెప్పారు. కంగారు పడొద్దు, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మీకు డబ్బులు రావని ఎవరు భయపడొద్దు అని చెప్పడం అయితే ఆయన అయితే భరోసా అయితే ఇచ్చారండి. మనకి యొక్క స్టేట్మెంట్ సీఎం జగన్ గారు అయితే ఈ యొక్క పథకాలు రిలీజ్ చేసిన తర్వాత మనం చెప్పడం జరిగింది. తర్వాత మనకి ఎలక్షన్ కూడా అయితే వచ్చింది. అయితే చాలామంది లబ్ధిదారులకు అయితే తర్వాత అయితే డబ్బులు అయితే క్రియేట్ అయితే అయినాయండి. సో రీసెంట్గా మనం చూసుకుంటే ఈ యొక్క స్కీమ్స్ డబ్బులు ఎవరికీ పడతలేనట్లయితే తెలుస్తుందండి. ముఖ్యంగా అక్కడక్కడ కూడా మనకి మొన్నటిదాకా అయితే డబ్బులు అయితే పడియండి ఏదో ఒక పథకం సంబంధించి. అయితే మనకి ఇప్పుడు డ్వాక్రా రుణమాఫీ, వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం పథకం డబ్బులు ఇవన్నీ కూడా యాక్టివ్గా ఉన్న పథకాలండి. డబ్బులు అయితే పడవలసి అయితే ఉంది. అదేవిధంగా జగనన్న విద్యా దీవెన పథకం సంబంధించి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అయితే రిలీజ్ చేశారండి. ఆ యొక్క డబ్బులు కూడా క్రియేట్ అయితే కాలేదు విద్యార్థులకి, వాళ్ళు కూడా ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ యొక్క డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటని చెప్పేసి మనకి దీనిపైన స్పష్టత అయితే ఇంకా రాలేదండి. ప్రజెంట్ అయితే బస్సు యాత్రలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చేస్తుందండి. సో ఈ యొక్క బస్సు యాత్రల్లో మనకి డబ్బులు రిలీజ్ చేస్తామని అయితే అనుకున్నాం. కాకపోతే సో డబ్బులు మనకి సమీకరిస్తుంది కాబట్టి ఈ యొక్క డబ్బులు వచ్చిన తర్వాత ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుందండి. ఆల్రెడీ అమౌంట్ రిలీజ్ చేశారు కాబట్టి ప్రభుత్వం అనేది అమౌంట్ అయితే షేర్ చేయాల్సి అయితే ఉంటుందండి. అంటే నిధులను కేటాయించినట్లయితే కనుక ఆ యొక్క డబ్బులు ఆటోమేటిక్గా ప్రజల ఖాతాలు అయితే లబ్ధిదారుల ఖాతాలు అయితే క్రియేట్ అయితే అవుతుందండి. సో ఎలక్షన్ ముందుగానే క్రియేట్ చేసే ఉద్దేశంలో ఉన్నట్లయితే కనుక మనకి ఏదైతే వచ్చే నెల ఉందో ముఖ్యంగా వచ్చే నెల మొదటి వారంలోనే మనకి క్రియేట్ చేస్తారా అని చెప్పేసి ఆలోచించాల్సి అయితే వస్తుందండి ఇక్కడ. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చిందో, సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్.